హలో నమస్తే, నేను మీ కట్టా కార్తిక్. ఎవరు ఏమనుకున్నా సరే నేను అనుకున్న దానిలోనే వెళ్తా అంటున్నాడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. అక్రమ వలసదారుల మీద ఉక్కుపాదం మోపుతాను అని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో ఊదరగొట్టిన ట్రంప్ అనుకున్నట్టుగానే చేస్తున్నాడు. అనేక మంది వ్యతిరేకిస్తున్నా సరే, ఇబ్బందులు ఎదురవుతామని చెప్తున్నా సరే, తను అనుకున్నట్టుగానే అమెరికాలో లెక్కలు తీయటం మొదలుపెట్టాడు. దాదాపు 8 లక్షల మంది వీసా గడువులు అయిపోయినా, ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేకపోయినా అక్రమంగా వలస ఉంటున్నారనేటువంటి లెక్కల్ని ఇప్పటికే దాదాపుగా ఒక అంచనాగా తీసేసుకున్నట్టు తెలుస్తూ ఉంది. దాంట్లో 90,000 మందిని కాళ్ళకి ఇనప సంఖ్యలు కట్టి, కాళ్ళకి సంఖ్యలు కట్టి విమానాలు ఎక్కించి వెనక్కి పంపిస్తున్నారు. అంటే కాళ్ళకి సంఖ్యలు కట్టడం ద్వారా వీళ్ళు దొంగలు, అమెరికాలో దొంగతనంగా ఉంటున్నారు, వీళ్ళ వల్ల అమెరికాలో క్రైమ్ జరుగుతుంది అని ఇండైరెక్ట్గా చెప్పడం. రెండోది, రాబోయే కాలంలో ఏ దేశంలో కూడా వీళ్ళు రాకుండా చేసేటువంటి ప్రయత్నం చేయించడం, అంటే వీళ్ళని దొంగలుగా చూపించే ప్రయత్నం చేయడం చేస్తున్నారు. దాదాపు భారతీయులు కూడా దాదాపు 90,000 మంది అంటే దాదాపుగా అక్రమ వలసదారులు ఉన్నట్టు ఇప్పటికే గుర్తించి వాళ్ళని కూడా తిరిగి తిప్పి పంపిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. సరే, భారత ప్రభుత్వం కూడా సహకరిస్తానని చెప్పింది. అక్రమ వలసదారులు ఉంటే వాళ్ళని కొన్ని పద్ధతిగా పంపించండి, వాళ్ళని జైల్లో పెడతాను, కేసులు పెడతాను, ఇబ్బందులు పెడతాను అని కాకుండా అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వెనక్కి పంపండి, మేము రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి భారత విదేశాంగ చాలా క్లియర్గా చెప్పింది. ఇప్పటికీ ఒక లెక్క ప్రకారం, అమెరికన్ స్టడీస్ ప్రకారం 2023లో వీసా అయిపోయినప్పటికీ కూడా, అంటే చదువుకోవడానికి వెళ్ళి వీసా గడువు అయిపోయినప్పటికీ కూడా ఇంకా అక్రమంగా అక్కడే ఉంటున్నటువంటి వాళ్ళు ఒక 7,000 మంది భారతీయ విద్యార్థులు ఉన్నట్టు గుర్తించారు. ఆ 7,000 మంది పంపిస్తే రిసీవ్ చేసుకోవడానికి మేము సిద్ధం అని చెప్పేసి భారత విదేశాంగ మంత్రి చాలా క్లియర్గా చెప్పేసి, 7,000 మంది కాదు ఇంకెవరున్నా సంఖ్య ఎంతున్నా మీరు పంపించండి, మేము రిసీవ్ చేసుకుంటామని భారత విదేశాంగ శాఖ చెప్పింది. ప్రధానంగా ఇక్కడ మనం చాలా క్లియర్ విషయాన్ని మనం ఒప్పుకొని తీరాలి, మాట్లాడుకొని తీరాలి. ఇవాళ అమెరికాలో చాలా పార్ట్ టైం జాబ్లు మెక్సికన్లు, భారతీయులు, చైనీసు చేస్తూ ఉంటారు. ఇప్పుడు నిజానికి వీళ్ళు లేకపోతే అమెరికా పరిస్థితి ఏంటి అన్నది కూడా మాట్లాడుకోవాలి. అమెరికాలో రోడ్లు ఊడ్చే జాబ్లన్నీ మెక్సికన్లు చేస్తారు, అమెరికా వాళ్ళు చేయరు. అది చిన్న జాబ్గా, చిల్లర జాబ్గా, అది మేము చెయ్యని జాబ్గా అమెరికాలో చూస్తూ ఉంటారు. కానీ అలాంటి జాబులని ప్రధానంగా భారతీయులు, చైనీసు, మెక్సికన్స్ చేస్తూ ఉంటారు. ఎందుకు ప్రధానంగా అలాంటి జాబులకి మనలాంటి వాళ్ళు, మన ఇండియన్స్ కావచ్చు లేదా మెక్సికన్స్ కావచ్చు ఇష్టపడతారంటే, మన వాళ్ళు పెట్రోల్ బంకుల్లో, గ్యాస్ స్టేషన్లో ఎక్కువ పనిచేస్తూ ఉంటారు. ఎందుకు అంటే చదువుకోవడానికి అక్కడికి వెళ్ళిన వాళ్ళు మొత్తం చదువుకయ్యే ఖర్చు పేరెంట్స్ పెట్టుకునే పరిస్థితులు ఉండరు కాబట్టి అక్కడ పార్ట్ టైం చేయడం ద్వారా, గ్యాస్ స్టేషన్లో పనిచేయడం ద్వారా, పెట్రోల్ బంకుల్లో పనిచేయడం ద్వారా అక్కడ కొంత సంపాదించుకొని ఆ సంపాదించుకున్న సొమ్ములో నుంచి ఫీజు కట్టొచ్చు అని ఒక ఆలోచన ఒకటి. చదువు అయిపోయినా సరే కొన్నాళ్ళు పర్మనెంట్ జాబ్ వచ్చేంత వరకు కొన్నాళ్ళు అక్కడ పని చేసుకుంటూ ఉంటే తమ కెరీర్ బిల్డ్ అవుతూ ఉంటుంది, తమ కొంత ఆదాయం వస్తూ ఉంటుంది, ఖర్చులు వెళ్ళిపోతూ ఉంటే పైగా కొంత ఆదాయం మిగిలింది. ఎందుకంటే అమెరికా డాలర్కి భారత రూపాయికి చాలా డిఫరెన్స్ ఉంది, 80 రూపాయలకి పైగా డిఫరెన్స్ ఉంది. ఒక డాలర్ కొంటూ ఇలా కరెక్ట్గా చూడాలి, 80 రూపాయలకి పైగా ఉంది ఇప్పుడు. కాబట్టి అమెరికా డబ్బును మన ఇండియాకి పంపించినప్పుడు కొంత పేరెంట్స్ ఆర్థిక స్థాయిని కూడా పెంచవచ్చు, మా కుటుంబ ఆర్థిక స్థాయిని పెంచుకోవచ్చు అనేటువంటి ఒక ఆలోచనతోటి అక్కడ రకాల పనులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ట్రంప్ వీటన్నిటికి కూడా చెక్ పెట్టేస్తున్నాడు. ఒకటి, చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా క్యాంపస్లోనే ఉండాలి, పార్ట్ టైం చేయడానికి లేదు. రెండోది, మీరు అక్కడ చదువుకోవడానికి వస్తున్నారా, ఎప్పటి వరకు మీ వీసా ఉందో అప్పటి వరకు ఉండి వెంటనే రిటర్న్ టికెట్ కూడా చూపించాలి. వీసా గడువు అయిపోయే నాటికి మీరు రిటర్న్ మీ దేశానికి పోతున్నట్టు రిటర్న్ టికెట్ చూపిస్తేనే అమెరికాకి అలో చేస్తారు. అంటే మన వాళ్ళు ఎగ్జాంపుల్ 2+2, 2+1 వీసాలు ఉంటా ఉంటాయి. అంటే 2 సంవత్సరాలు చదువు, తర్వాత 2 సంవత్సరాల పాటు అక్కడ జాబు ఎత్తుక్కోవడానికి, పర్మనెంట్ జాబ్ ఎత్తుక్కోవడానికి అవకాశం ఉండే రకంగా, లేదా ఇంకా దానికి సంబంధించిన కోర్సులు నేర్చుకునే విధంగా అవకాశం ఉందనుకోండి. ఆ 3-4 ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా ఇండియాకి రావాల్సిందే మన వాళ్ళు వెళ్తే. రిటర్న్ టికెట్ చూపించాల్సిందే. అక్కడే సెటిల్ అవుతాం, అక్కడే ఉద్యోగాలు ఎత్తుక్కుంటామంటే కుదరదు అనేది అమెరికా ఆ ప్రెసిడెంట్గా ఎప్పుడు ట్రంప్ చెప్తున్నమాట. గతంలో అవకాశం ఉండేది, ఇప్పుడు అవకాశం ఇవ్వను అని చెప్తున్నాడు. దానికి కారణం ఏంటంటే అమెరికాలో ఉన్న అవకాశాలు అమెరికా వాళ్ళకే దక్కాలి. అమెరికా ఇది ఫస్ట్, అమెరికన్స్ ఫస్ట్. ఇప్పుడు దాదాపు అమెరికాలో 20 లక్షల మంది నైపుణ్యులు సంవత్సరానికి కావాల్సి వస్తే ఆ మేరకు అమెరికాలో ఉన్నారు. కానీ వాళ్ళంతా ఉద్యోగాలు లేక మిగతా దేశాల వాళ్ళే అవకాశాలు ఆక్రమించుకోవడం ఫలితంగా నిరుద్యోగులుగా ఉన్నారు. అమెరికాలో టెక్నికల్, నాన్ టెక్నికల్ పీపుల్ నిరుద్యోగులుగా ఉన్నారు. Because of భారతీయులు, చైనీసో వీళ్ళ వల్ల వీళ్ళు ప్రధానంగా అవకాశాలు కొట్టేయటం ఫలితంగా అమెరికా వాళ్ళకి ఉపాధి అవకాశాలు రావట్లేదు అనేటువంటిది అక్కడ స్టడీస్ చెప్తున్నమాట. ట్రంప్ ప్రధానంగా వాదిస్తున్నమాట. కానీ ఇక్కడ ఏ నిజానికి ఆ నిజాన్ని ఒప్పుకొని తీరాలి. ఏ దేశమైనా ఆ దేశం వాళ్ళకి అవకాశాలు రావాలి అని ఆలోచించడం తప్పు ఏం కాదు, కరెక్టే. కానీ అమెరికా ఆలోచించడంలో మాత్రం కొంత తప్పు కనపడుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ మంచి మానవ వనరులు ఉన్నా, హై టెక్నికల్ పీపుల్ ఉన్నా, సమర్థత ఉన్న పీపుల్ ఉన్నా, వాళ్ళని ఎత్తుకొని పోయి పని అవకాశం ఉన్న చోట పని చేయించుకోవాలన్న ఒక పాలసీని ప్రపంచానికి పరిచయం చేసింది అమెరికానే. ఇవాళ అమెరికాలో మెడికల్ ఫీల్డ్ చూడండి, ఫార్మా ఫీల్డ్ చూడండి, టెక్నికల్ ఫీల్డ్ చూడండి, మొత్తం కూడా భారతీయుల పాత్ర చాలా కీలకమైంది. నేను ఉట్టిగేం చెప్పట్లేదండి, పేర్లతో సహా చెప్తాను. మైక్రోసాఫ్ట్ CEO ఎవరండి? సత్యనారాయణ, భారతీయ సంతతికి సంబంధించిన వ్యక్తి కదా. గూగుల్ CEO ఎవరండి? సుందర్ పిచ్చై, భారతీయ మూలాన ఉన్న వ్యక్తి కదా. ఎందుకు ఇలా భారతీయ మూలాన ఉన్న వ్యక్తులు అమెరికా కంపెనీస్లో CEO స్థాయిలో ఉన్నారు?
ఇంకా చెప్పొచ్చు, ఆపిల్ ఆపరేటింగ్ సీఈఓగా ఉన్నటువంటి ప్రియా బాలసుబ్రహ్మణ్యం గారు, ఇలా అనేక పేర్లు నేను చెప్పొచ్చు కాక. ఎందుకు మన వాళ్ళే హయ్యర్ స్థాయిలో ఉన్నారు? మన టెక్నాలజీ అలాంటిది, మన వాళ్ళ చదువు, మన కెపాసిటీ అలాంటిది, మన సమర్థత అలాంటిది. సమర్థత లేకుండా అమెరికా కంపెనీలు మన సీఈఓగా పెట్టుకో కదా, మనం ఆ స్థాయికి వెళ్ళాం కదా. ఇవాళ అమెరికా డెవలప్మెంట్లో మన ఇండియన్స్ పాత్ర చాలా కీలకమైంది, చాలా అంటే చాలా కీలకమైంది. ఎందుకంటే మన చదువులు స్టాండర్డ్తో కూడినవి. ఆ స్టాండర్డ్స్ ఉన్న చదువులు అమెరికాలో ఉన్నాయి. ఇప్పుడు మన వాళ్ళు అమెరికా పోయి చదువుకుంటున్నారంటే మన చదువుల కంటే అమెరికా చదువులు గొప్ప అని కాదు, అక్కడ చదువు పేరుతో వెళ్ళి సెటిల్ కావచ్చు, అక్కడే జాబ్ కొట్టుకోవచ్చు, అమెరికాలో డబ్బులు సంపాదించుకుని ఆ డబ్బులు ఇండియాకి వచ్చి మార్చుకుంటే కుటుంబం ఎదుగుతుంది, ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది. ఇది కారణం తప్ప అమెరికాలో చదువులు గొప్పగా ఉంటాయి, భారతీయుల కంటే అమెరికా చదువులు చాలా గొప్ప అని చెప్పడానికి కాదండి. దూరపు కొండలు నునుపు అంటారు. అట్టనే ఎవరైనా భావిస్తున్నారేమో అమెరికాలో చదువులు చాలా గొప్ప అని. అమెరికాలో చదువుల స్టాండర్డ్ కంటే భారతీయుల చదువుల స్టాండర్డ్ చాలా గొప్పవే. సరే, ఈ మధ్య కాలంలో కార్పొరేట్ విద్య వచ్చిన తర్వాత కొంత మన స్టాండర్డ్స్ తగ్గినాయిలే కానీ, మార్కులు ర్యాంకులే కొలమానంగా చదువులు మారిపోయినాయి కానీ, మన స్టాండర్డ్స్ ప్రాక్టికల్ స్టాండర్డ్స్. ఈ ఎల్పిజి సిస్టమ్ వచ్చిన తర్వాత, గ్లోబలైజేషన్ కల్చర్ వచ్చిన తర్వాత, కార్పొరేటీకరణ వచ్చిన తర్వాత మన స్టాండర్డ్స్లో తేడా వచ్చింది. కానీ ఒకప్పుడు మన స్టాండర్డ్స్ చాలా గట్టివి. ఇలా ప్రపంచాన్ని ఏలుతుంది భారతీయుల మేధస్సే. ఇలా అమెరికా అంత టెక్నాలజీలో ఎదిగిందంటే కారణం భారతీయుల మేధస్సే. మనం ఉపయోగించుకోలేకపోయి వాడు ఉపయోగించుకున్నాడు, అంతే తేడా. సరే, దీన్ని మళ్ళా కింద కామెంట్ ఎవరైనా పెట్టొచ్చు, మన వాళ్ళు మనకాడ ఆగిపోతే వాళ్ళ మేధస్సు మనకే ఉపయోగించుకుంటే మంచిదే కానొచ్చు. మరి ఉపయోగించుకునే పరిస్థితులు మన ప్రభుత్వాలు ఉన్నాయా లేదా అనేది పాయింట్ ఇక్కడ. సరే, ఏది ఏమైనా ఒకటి వాస్తవం, మన వాళ్ళని వెనక్కి పంపిస్తున్నాడు. మన వాళ్ళనే కాదు, అక్రమ వలసదారులందరినీ కూడా వెనక్కి పంపించేస్తున్నాడు. రాబోయే కాలంలో కూడా వీసాల విషయంలో ఆంక్షలు పెట్టే అవకాశం కనపడుతుంది. అది స్టూడెంట్ వీసా కావచ్చు, నా ఉద్దేశంలో F1 visa కావచ్చు, H1B visa కావచ్చు, ఏ వీసాలోనైనా 75,000కు మించి H1B వీసాలు ఇవ్వడానికి వీల్లేదని చెప్పేసి అమెరికన్ స్టడీస్ చెప్తా ఉన్నాయి. రేపు ట్రంప్ ఆ నిర్ణయమే తీసుకునే అవకాశం కనపడతా ఉంది. H1B వీసాల విషయంలో కూడా కోత విధించే అవకాశం కనపడతా ఉంది. స్టూడెంట్ విషయాల విషయంలో కూడా మీరు చదువుకోవడానికి వస్తే చదువుకొని అన్నీ వెళ్ళిపోండి. చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా బయట పార్ట్ టైం చేయొద్దు. మీరు ఏదైనా ఉంటే యూనివర్సిటీలో పార్ట్ టైం ఉంటే చేసుకోండి. అది ఎంతమంది దొరికితే ఎంతమంది వరకు తెలియదు. మీరు చదువుకోవడానికి వచ్చేవారు డబ్బులు ప్రిపేర్ అయ్యి వచ్చేనే రండి. మీరు మొత్తం ఫీజు కట్టగలరు, మీ పేరెంట్స్ భరించగలరు, మీరు కట్టుకోగలరు అనుకుంటేనే రండి. అక్కడ పార్ట్ టైం చేసి సంపాదించి సంపాదించి సొమ్ములో కట్టుకుంటామంటే అటు వద్దు అనేది ట్రంప్ చాలా క్లియర్గా చెప్తున్నాడు. సో మన స్టూడెంట్స్ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ట్రంప్ అక్కడ ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాడు కాబట్టి అక్కడికి పోయి ఇబ్బంది పడటం కంటే అక్కడికి పోయి నీరు కూడా లేకుండా ఇబ్బంది పడటం కానీ ఇక్కడ గంజి నీరు దాటు నయం అంటారు పెద్దవాళ్ళు. కాబట్టి ఏ రిస్క్ తీసుకోకండి. సో పరిస్థితులను అంచనా వేసుకుని అమెరికా వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి. రేపు స్టూడెంట్ వీసా పొందే వాళ్ళు కూడా కావచ్చు, లేదా ఇప్పుడు అక్రమ వలసదారులు అయితే భారత ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్తుంది, వచ్చేయండి అని చెప్తుంది. అమెరికా ప్రభుత్వాన్ని కూడా మీరు పంపించేసేయండి అని చెప్తుంది. సో అక్రమ వలసదారులు మన వాళ్ళు ఎవరైనా ఉన్నా అక్కడ ఇబ్బంది పడి జైలు లేదో ఊచ కాళ్ళకి సంఖ్యలు కట్టుకొని అవమానింపబడి వచ్చేదానికంటే కూడా మనకు మనమే టికెట్ బుక్ చేసుకొని వచ్చేటం నయం అనేది నా యొక్క వ్యక్తిగత ఉద్దేశం.